జెర్సీ ఆవు పూజకు పనికిరాదా? జెర్సీ ఆవు పాలు, పాల పదార్థాలు పూజకు పనికిరావా? దేశవాళీ ఆవు గొప్పతనం ఏమిటి అని చెప్పేసి ప్రశ్నించారు. ఇది విషయం తెలుసుకోవడానికా లేకపోతే దీన్ని ఏమైనా ఇతరత్రా వాడుకోవడానికి అడిగారా కానీ తెలియవు. కానీ సందర్భానుసారంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం వచ్చినప్పుడు ఈ ప్రశ్నల్లో ఉత్తమమైన ప్రశ్న ఒకటి అడిగారు. ఏంటంటే దేశవాళీ ఆవు యొక్క గొప్పతనం ఏమిటి అని. భారతదేశంలో అనేక రకాలైనటువంటి జాతులు ఆవులు ఉన్నాయి, మనకి సాంప్రదాయంగా వస్తున్నాయి. గిర్రావులని, పుంగనూరు ఆవులని, ఒంగోలు జాతి, ఇలాగా ఈ దేశవాళీ ఆవు యొక్క ప్రాధాన్యం గురించి చెప్పుకునేటప్పుడు ఈ మధ్యకాలంలో దాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం చెప్పేసి పాలేకర్ గారు చాలా కష్టపడి ఆయన మరి చాలా గొప్పదైనటువంటి కృషి చేశారు. ఆయన గురించి చెప్పుకోకుండా ముందుకు వెళ్తే మరి ఈ మెకానికల్ లైఫ్లో మన సాంప్రదాయాన్ని గొప్పదాన్ని ఆవు గొప్పది, ఆవు గురించి వర్ణించినటువంటి పురాణాలు గొప్పవి, ఇతిహాసాలు గొప్పవి, వేదం గొప్పది. కానీ వాటిని మనం అర్థం చేసుకోవట్లేదు, చదవట్లేదు కదా. కానీ అర్థమయ్యే రీతిలో టెక్నికల్గా ప్రాక్టికల్గా చూపించిన ఆయన పాలేకర్ గారు కాబట్టి వేదాలు పురాణాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా వాటిని వదిలి ఇక్కడ దేశవాళీ ఆవు యొక్క గొప్పదనం చెప్పే విషయంలో పాలేకర్ గారి యొక్క విశేషాన్ని చెప్పుకోవాలి. నేను సుమారుగా ఒక 20 సంవత్సరాల క్రితం అనుకుంటా ఆయన రీసెర్చ్ల మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగి రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకొచ్చాను. చీమకుర్తి చుట్టుపక్కల నాకు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ గో ఆధారిత భూమితో వ్యవసాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయం మీద రీసెర్చ్ చేయగా దేశవాళీ ఆవు యొక్క గొప్పదనాన్ని ఆయన రీసెర్చ్ చేసి కనుక్కున్న అంశం ఏంటంటే, ఒక దేశవాళీ ఆవును కనుక మేపితే దాని ద్వారా వచ్చేటువంటి మలమూత్రాలు అంటే పేడ, మూత్రం రెండు కూడా వినియోగం చేసి 32 ఎకరాల భూమికి సరిపడా ఎరువులు తీసుకురావచ్చు అని చెప్పే విషయాన్ని ప్రాక్టికల్గా రీసెర్చ్ చేసి చూపించాడు ఆయన. అలా కేవలం ఆ దేశవాళీ ఆవు యొక్క పేడతో తయారైనటువంటి ఇంధనంతో వ్యవసాయం చేసినటువంటి భూముల్లో వచ్చినటువంటి ఉత్పత్తులన్నింటినీ కూడా వాడి పదార్థాలు కనుక తయారు చేసుకుంటే ఆ వంట పదార్థాలు ఎన్నాళ్ళు పోయినా అంటే ఎక్కువ లైఫ్ టైం అనమాట. 2 రోజులు 3 రోజులు ఇవాళ వండిన అన్నం 2-3 రోజుల వరకు వాసన రాకపోవడం ఆయన ప్రాక్టికల్గా చూపించేవాడు. ఆ గోధారిత సేద్యం చేసినటువంటి భూమిలో పండినటువంటి చెరుకు, దాని ద్వారా వచ్చిన బెల్లం, అలాగే మరి అక్కడ వచ్చిన ఆవు పాలు, అక్కడ పండినటువంటి బియ్యం, వీటితో వాడినటువంటి తయారు చేసినటువంటి పాయసాన్ని వాళ్ళు తయారు చేస్తే 4 రోజుల పాటు ప్రాక్టికల్గా వాసన రాకుండా ఉన్నాయి అనే విషయాన్ని ఆయన తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రాక్టికల్గా చూపిస్తూ ఉండేవాడు. అలాగే పద్మ అవార్డు దాకా ఆయన వెళ్ళారు. పద్మ అవార్డు అనేది ఆయనకి చాలా తక్కువ, ఎందుకంటే భారతదేశం మొత్తానికి గొప్ప ఆవు గొప్పదైనటువంటిది, పూజనీయమైనటువంటిది. ఆ ఆవు యొక్క గొప్పతనాన్ని చూపించారు ఆయన. మరి దేశవాళీ ఆవు, దేశవాళీ యొక్క ఆవు యొక్క పూజ, దేశవాళీ ఆవుతో వచ్చినటువంటి పాలు, పెరుగు అవి కేవలం వాటినే, దేశవాళీ ఆవు యొక్క నెయ్యి, వీటిని మనం ఖచ్చితంగా మరి పూజలో వాడుకుంటూ ఉండాలి. జెర్సీ ఆవుని సంకరం అంటారు. సంకరం చేస్తేనే జెర్సీ ఆవు వచ్చింది. ఇటువంటి పొటెన్సీ ఆవులో లేదు. ఇది ప్రాక్టికల్గా పైవాళ్ళు తయారు చేసి రీసెర్చ్ చేసి ఈ మధ్యకాలంలో ఇచ్చారు. నేను చెప్పే మాట తప్పు అంటే భారతదేశ గవర్నమెంట్ ఒప్పుకుని పాలేకర్ గారికి పద్మ అవార్డు ఇచ్చిన దాన్ని కూడా తప్పనాల్సిందే మీరు. ఇంకా నన్ను నేను చెప్పిన మాట గవర్నమెంట్ ఒప్పుకుని పద్మ అవార్డు దాకా తీసుకెళ్ళి పద్మ అవార్డు ఇచ్చినటువంటి పాలేకర్ గారికి దాన్ని సంబంధమైన విషయాలు నేను ఇప్పుడు చెప్పుకుంటూ వచ్చాను. ఇది కాదంటే మీరు గవర్నమెంట్ సంబంధించినటువంటి విషయాలు కూడా కాదంటే. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ సంకరం చేసినటువంటి జెర్సీ ఆవు దగ్గర వచ్చేటువంటి పాలు ఎక్కువ వస్తాయి కానీ పాలలో ఆ పొటెన్సీ ఉండదు. పేడ ఎక్కువ వస్తుంది కానీ పేడలో ఆ పొటెన్సీ ఉండదు. కాబట్టి మనం విభూతి తయారు చేసుకున్న, దేవుడి అభిషేకానికి వాడిన, మరి ఆ తర్వాత మనం దేవుడి పదార్థాలు పాలతో తయారు చేసినటువంటి నివేదన పదార్థాలు తయారు చేసిన, దేశవాళీ ఆవు సంబంధమైనటువంటి అంశాలతో తయారు చేసినటువంటి వాటి మాత్రమే వాడుకోవాలి. అలాగే గృహప్రవేశాలప్పుడు, గోపూజలప్పుడు కూడా దేశవాళీ ఆవును మాత్రమే, దానికి సంబంధించిన దాన్నే పూజనీయంగా తీసుకోవాలి. ఇంకా జెర్సీ ఆవు అంటే జెర్సీ ఆవు లాంటివి ఇంకా అనేకమైనటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా సంకర జాతులు కాబట్టి వాటి యొక్క ఉత్పత్తులు కూడా మనకి రోజువారీ పూజల్లో, పూజా సంబంధమైనటువంటి నివేదనల్లో ఆ పదార్థాలను వాడుకోవడం అనేది అంత శాస్త్రీయం కాదు, శ్రేయస్కరం కాదు అనేది గమనించుకుంటారని దేశవాళీ ఆవు యొక్క గొప్పదనాన్ని ఇక్కడ సూక్ష్మంగా చెప్పుకున్న dharma sandehalu ప్రోగ్రాం కాబట్టి జెర్సీ ఆవు పనికిరాదు అనేది చాలా స్పష్టం. అది సంకరజాతి కాబట్టి ఆ బ్రీడ్ సంకరజాతి, ఆ దేశవాళీ స్థలం లేకపోవడం కాకుండా ఆవు లక్షణాలు జస్ట్ రూపంలో ఉన్నటువంటి ఆవు మాత్రమే అది. సరే, పాల ఉత్పత్తులు వాళ్ళు ఎక్కువైన అవసరంలో దాన్ని వాడుకుంటున్నారు, కాదనడానికి లేదు. అది వాడుతున్న వాళ్ళని మనం కాదనడానికి లేదు, ఎవరిని కూడా అగౌరవపరిచే విషయం కాదు. కానీ శాస్త్రీయంగా మనకి పూజల్లోనూ గృహప్రవేశాలకి అలాగే దేశవాళీ ఆవునే వాడాలి. అలాగే గుడి దగ్గర మనం రోజు కూడా గోపూజ చేసుకోండి, దేశవాళీ గోవుకే పూజ చేయాలి. దేవుడి యొక్క కార్యక్రమాల కంటే కూడా దేశవాళీ యొక్క ఆవులకు సంబంధించినటువంటి పాలు, పాల పదార్థాలు మాత్రమే వాడుకోవాలి. ఇంకా మీరు కావాలంటే పాలేకర్ గారి రీసెర్చ్లన్నీ కూడా ఒకసారి నెట్లో డౌన్లోడ్ చేసుకుని చూడండి, ఇంకా విశేషాలు కనబడతాయి, ఇంకా విశేషాలు కనబడతాయి. విభూతిర్భూతిరైశ్వర్యం అణిమాదికమష్టద అని చెప్తారు. అణిమాది సిద్ధులు ఆ ఆవు పేడతో ఉన్నటువంటి విభూతిలో ఉంటాయని, ఆ ఆవు పేడతో తయారు చేసినటువంటి విభూతిని మాత్రమే మనం ధరించాలి. ఆవు పేడతో తయారు చేసిన విభూతిలోనే అణిమ మహిమ చైవ గరిమ లఘిమ తథా ప్రాప్తి ప్రాకామ్యమేషత్వం వషత్వం చాష్టసిద్ధయ అంటారు. అణిమ మహిమ గరిమ లఘిమ ఇలాంటి అష్టసిద్ధులు కూడా ఆవు పేడ సంబంధమైనటువంటి ఆ విభూతిలో ఉంటాయి అనేటువంటిది మనకి శాస్త్రవచనం, అది ఖచ్చితం. అందువల్లనే దేశవాళీ ఆవును మాత్రమే, దానికి సంబంధించిన ఉత్పత్తులు మాత్రమే మనం వాడాలి. ఇవాళ భారతీయ సనాతన ధర్మం మీద పూర్తి స్థాయి దాడిలో ఇది ఒకటి కోల్పోయాం మనం ఇప్పుడు.